హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఒక పచ్చడి పట్టి చూపిస్తానండి. అది కొరియన్ స్టైల్ పచ్చడి. మన స్టైల్లో మనమైతే మామూలుగా మనం పట్టుకుంటాం కదా, టమాటా పచ్చడి అని, మామిడికాయ పచ్చడి. మొన్న నేను మామిడికాయ పచ్చడి కూడా వీడియో తీసి పెట్టాను కదా, నిమ్మకాయ పచ్చడి అని అట్లా మనం పెట్టుకుంటాము. కొరియన్ వాళ్ళ స్టైల్లో కూడా వాళ్ళు కూడా వెరైటీగా పడతారనమాట పచ్చడి. అంటే మనకి వెరైటీగా ఉంటుంది, వాళ్ళకి నార్మల్ అనమాట. సో కిమ్చి అని పచ్చడి మనం పడదాము, ఎట్లుంటుందో చూద్దాం, మీకు కూడా చూపిస్తాను రండి. మెయిన్ కిమ్చి పచ్చడి పట్టడానికి మెయిన్ ఇదనమాట, క్యాబేజ్ అంటారు, చైనీస్ వాళ్ళ క్యాబేజ్. ఇది మనకు కూడా దొరుకుతుంది ఇక్కడ సూపర్ మార్కెట్ అట్లా ఈజీగా అవైలబుల్లోనే ఉంటుంది. మన క్యాబేజ్ అయితే ఇట్లా ఉంటుంది కదా మన క్యాబేజీ, ఇది చైనీస్ వాళ్ళ క్యాబేజీ అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇది. ఇప్పుడు ఇది ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాం మనము. ఫస్ట్ మనం ఈ క్యాబేజీని లేయర్స్ లేయర్స్గా తీసేసుకోవడం అనమాట. మన క్యాబేజీ అయితే మనం కట్ చేసుకుంటాం కదా, ఇది అవసరం లేదు. ఇట్లా మొత్తం లేయర్స్గా తీసేసుకోవడం, ఇట్లా లేయర్స్ లేయర్స్ వచ్చేస్తుంది ఈజీగా. ఇట్లా ఒక్కొక్కటి తీసేసుకోవడము, ఇట్లా ఎంత ఈజీగా వచ్చేస్తుంది చూసారా. పచ్చడి కూడా చాలా ఈజీ పట్టుకోవడము. చూసారంటే మీరు ఇంతేనా అంటారు. మనం ఈ క్యాబేజీని ఇట్లా లేయర్స్ లేయర్స్గా తీసేసుకున్నాం కదా, ఇట్లాగా ఇట్లా లేయర్స్ లేయర్స్గా తీసేసుకొని మనం సన్నగా ఏం కట్ చేసుకొని అవసరం. మనదైతే మామూలుగా కర్రీ చేసేటప్పుడు సన్నగా కట్ చేస్తాం కదా, ఇది ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇట్లా కట్ చేసేసుకొని మనము సాల్ట్ వాటర్లో చూసారా, ఇట్లా ఫస్ట్ ఇట్లా చాలు, ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చూసారు కదా, ఇట్లా ఇంత పెద్దగా అయినా సరిపోతుంది. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ మీడియం సైజు కదా, ఇట్లా కట్ చేసేసుకొని మనం ఫస్ట్ ఒక బౌల్లో వేసేసుకొని 1 అవర్ సాల్ట్ వేసి నానబెట్టేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసి సాల్ట్ వేసి 1 అవర్ నానబెట్టేద్దాం దీన్ని. తర్వాత మనం ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇది నానే లోపల మనం చైనీస్ క్యాబేజ్ కట్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాం కదా, కొంచెం మన క్యాబేజ్ కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. And spring onions, carrot, radish ఇవన్నీ కూడా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకొని సాల్ట్ వేసుకొని 1 అవర్ నానబెట్టేసుకుందాము. ఇవన్నీ కూడా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది తీసేసి పక్కన పెట్టేసి దీన్ని మనము కొంచెం కట్ చేసుకుందాము. చాలు, ఇంత వేయచ్చు మనము. నేను తీసుకున్న దానికి ఇంత వేసేయచ్చు. పైన పార్ట్ ఒకటి తీసేసి లోపలంతా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మీడియంగా కట్ చేసుకోవాలి. అది ఎట్లా కట్ చేసుకున్నామో అట్లా కట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇట్లా ఇట్లా కట్ చేసేసుకోవడమే. ఇది ఇంతే, ఇట్లా వచ్చాయి కదా, ఇట్లా ఇట్లా కట్ చేసేసుకోవాలి. క్యారెట్ కట్ చేసుకుందాము. ఇట్లా ఫస్ట్ అటు పక్క ఇటు పక్క తీసేసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి క్యారెట్ని. ఇట్లాగా ఇట్లా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది అనమాట.
చూసారు కదా ఎంత సన్నగా వచ్చేసిందో. కట్ చేసుకున్నట్టే ఇది కూడా అటు ఇటు పక్కన తీసేసి రాడిష్ కూడా ఇట్లా సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం క్యారెట్ ఎట్లా కట్ చేసుకున్నామో దీన్ని కూడా అట్లా కట్ చేసుకోవాలి నీట్గా, బాగుంటుంది. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఆరెంజ్ వైట్ సన్నగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఈ వేర్లు ఉంటాయి కదా, ఈ వేర్లు తీసేసేయాలి, కట్ చేసేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్కి వేర్లన్నీ కట్ చేసి తీసేసాం కదా, ఇక్కడ వరకు ఇట్లా కట్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఈ లెంత్తో కట్ చేసుకోవాలి. ఇవి మరి చిన్నగా అవసరం లేదు, వీటిని ఈ లెంత్తో కట్ చేసుకుంటే బాగుంటుంది మనకి. ఇట్లా వీటిని కొంచెం పెద్దగానే ఇట్లా కట్ చేయాలి. వీటినేమో ఆనియన్స్ అంటే స్ప్రింగ్ ఆనియన్స్లో వస్తాయి కదా మన పైకి, అది హాఫ్ కట్ చేసుకొని ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి ఇట్లాగా. ఇవి కూడా అంతే ఫైన్ చాప్ అవసరం లేదు, ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇట్లా కట్ చేసుకోవడమే అన్నీ పొడవుగా. మన క్యాబేజ్ అండి ఇట్లా కట్ చేసుకున్నాము. ఇది క్యారెట్ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇది రాడిష్, ఇది కూడా అంత సేమ్ రౌండ్గా కట్ చేసుకోవాలి, సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇది స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ మామూలు ఇట్లా కట్ చేసేసుకొని పైన ఆనియన్ ఉంటుంది కదా, ఇది ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు దీంట్లో వేసుకున్నాం కదా, ఒక్కొక్కటి దీంట్లో వేసేసుకుందాం. క్యారెట్గా రౌండ్గా కట్ చేసుకున్న క్యారెట్ అండ్ మన క్యాబేజ్, రాడిష్ కూడా రౌండ్ కట్ చేసుకున్నవి, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకున్నాం కదా. దీంట్లో మనము సాల్ట్ వేసేసి ఒక 3 tablespoons, 3 or 4 tablespoons వేసేసుకొని వాటర్ వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టేసి ఫస్ట్ ఇవన్నీ మనము మిక్స్ చేసేసుకుందాము. ఇట్లా అనేస్తే బాగా మిక్స్ అయిపోతాయి నీట్గా. చూసారా, అన్నీ కూడా ఇట్లా carrot, cabbage, radish, spring onions ఇవన్నీ ఇట్లా మిక్స్ చేసేసుకోవడం. చూసారా, ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా ఇవన్నీ కూడా, దాంట్లో మనము ఒక 5 to 6 tablespoons salt వేసుకోవచ్చు. ఇది సాల్ట్ ఎక్కువ వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు అనమాట. ఒక 1 అవర్ పెట్టామనుకో, మన క్యాబేజ్లో వాళ్ళ క్యాబేజ్లో ఇది ఉంటుంది కదా, వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా రిలీజ్ అవుతుంది అనమాట. 1 అవర్ అట్లానే పెట్టామంటే వాటర్ వేయకుండా ఉట్టి సాల్ట్ వేసి ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకొని 1 అవర్ పక్కన పెడితే క్యాబేజీలో వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది. సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకొని వీటన్నిటికి కూడా ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్నాము. పక్కన 1 అవర్ పక్కన పెట్టామంటే ఈ క్యాబేజీలో వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది అనమాట.
ఇందాక అవన్నీ సాల్ట్ వేసి పెట్టేసాం కదండి 1 అవర్. అది 1 అవర్ నానే లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ఏమంటే మనం గ్రీన్ చిల్లీస్ ఉంటాయి కదా, రెడ్ చిల్లీస్, ఇది 20 to 30 minutes వాటర్లో నానబెట్టుకోవాలి. ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టేసుకున్నాను. అండ్ గార్లిక్, అల్లం రెండు కూడా మనం ఇట్లా చాప్ చేసి పెట్టుకోవాలి. షుగర్ కావాలి దానికి. షుగర్ ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. And tomato sauce 1.5 tablespoon, vinegar 1 tablespoon. ఇవన్నీ కూడా మనము మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని ఫస్ట్ మనం రెడ్ చిల్లీస్ నానబెట్టేసుకున్నాం కదా, అవి ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకుందాము. తర్వాత గార్లిక్ వేసుకుందాము. గార్లిక్ వేసేసుకుందాము. ఒక 7-8 గార్లిక్, ఒక 2 ఇంచులు అల్లము వేసేసుకుందాము. దాంట్లో 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసేసుకుందాము. తర్వాత మనం సాస్ వేసుకుందాము. ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. 1.5 టేబుల్ స్పూన్ సాస్ వేసాము. 1 టేబుల్ స్పూన్ మనం వెనిగర్ వేసేసుకుందాము. ఈ కొరియన్ వాళ్ళు అయితే ఫిష్ సాస్ వేస్తారనమాట. మనము చేసేది వెజిటేరియన్ కాబట్టి టమాటో సాస్ వేస్తున్నాము. సో ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాము. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇది ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు, ఇంకొకసారి తిప్పుదాము. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ మనం వాటర్ వేసుకోకుండా మిక్సీ చేసుకోవాలి. తర్వాత కొంచెం పావు కప్పు వాటర్ వేసి మిక్సీ వేసుకుందాము. చూసారు కదండి, ఇట్లా పేస్ట్ చేసుకోవాలి వాటర్ వేసి. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ కాదు, ఇట్లా చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగా ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక చిన్నది ఏదైనా బౌల్ లాగా పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుందాము. హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1.5 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికేటట్టు ఉడికించుకోవాలి. ఇందాక సాల్ట్ వేసి నానబెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా 2 అవర్స్ నానబెట్టేసాను. చూసారా వాటర్ ఎట్లా రిలీజ్ అయినాయో, వెజిటేబుల్ సాల్ట్లోంచి వాటర్ ఇట్లా వచ్చేసాయి. సో ఇదంతా బాగా పిండేసి ట్యాప్ కింద పెట్టి బాగా 3-4 టైమ్స్ వాష్ చేసేసుకొని వద్దాము. మనం దీన్ని గట్టిగా ఇట్లా పిండేద్దాము. ఇట్లా పిండేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇట్లా గట్టిగా పిండి తీసేసుకుందాం అన్నీ.
చూసారండి, అన్నీ పిండేస్తే వాటర్ ఎన్ని వచ్చేసాయి, సాల్ట్ అవి నానబెట్టినవి ఇవి తీసి పడేద్దాము. ఇప్పుడు మనం దీన్ని బాగా వాష్ చేసుకుందాం. 3 to 4 times wash చేసేయాలి బాగా వీటిని. ఇట్లా ఇట్లా తీసేస్తే మనము ఇట్లా మనం స్ట్రైనర్లో వేసేసుకుంటే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఇదంతా కూడా స్ట్రైనర్లో వేసేసి ట్యాప్ కింద పెట్టామంటే ఈ సాల్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. యాక్చువల్గా మనం 2 అవర్స్ నానబెట్టాం కదా, సో మనం ఇట్లా అంటే చూడండి పగలట్లేదు, ఇరగట్లేదు, ఇట్లా సాఫ్ట్గా ఉంది చూసారా, అది మనకి బాగా నానినట్టు అర్థం అనమాట. ఇట్లా మనం తింటుంటే కూడా జ్యూసీగా బాగుంటుంది. ఇట్లా బాగా ఫస్ట్ కడిగేసుకోవాలి మొత్తం. నేనైతే 4 to 5 times బాగా వాష్ చేసేసాను. వాష్ చేసి మనం పక్కన పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం మొత్తం వాష్ చేసేసుకొని స్ట్రైనర్లో వేసి ఒక 5 మినిట్స్ పెట్టేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇట్లా మొత్తం చూసారా, స్ట్రైనర్లో వేసి 5 మినిట్స్ పెట్టినా కూడా ఎంత వాటర్ వచ్చిందో. సో ఇదంతా ఇట్లా గట్టిగా పిండేసేయాలన్నమాట. గట్టిగా పిండేసి వేరే బౌల్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇట్లా గట్టిగా పిండుకోవాలి, వాటర్ రాకుండా మొత్తం ఇట్లా మొత్తం మనం వేసేసుకోవాలి. ఇట్లాగా చూసారా, ఇట్లా వేసేసుకున్నాము. ఇదంతా పిండి ఒక దాంట్లో వేసేసుకున్నాం కదా బౌల్లో. ఇప్పుడు మనకి నువ్వులు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. నువ్వులు ఇందాక మనం ఎండుమిరపకాయలు అవి నానబెట్టి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది మనం బియ్యపిండి ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా వాటర్లో, అది ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపేద్దాము. మనం ఊరగాయ కలిపినట్టే అంత పచ్చిగా వేసేసుకొని కలుపుకున్నాం. ఈ మిక్సీ వేసి పెట్టుకున్నదంతా కూడా దీంట్లో ఫస్ట్ వేసేసుకుందాము. ఇదంతా కూడా మనకు సరిపోతుంది, కరెక్ట్ క్వాంటిటీ నానబెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసేద్దాము. నువ్వులు అండ్ బియ్యపు. ఇది ఎందుకు వేస్తామంటే ఇదంతా కూడా మనకి పట్టుకోవడానికి, ఈ వెజిటేబుల్స్ ఈ మనం చిల్లీ ఇవన్నీ వేసాం కదా, అవన్నీ దీన్ని పట్టుకోవడానికి అనమాట. ఇప్పుడు సోయా సాస్ వేసుకుందాము. సోయా సాస్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. సోయా సాస్ ఎక్కువ వేసుకోకూడదు, 1.5 table spoon or 2 table spoons వేసుకున్నాం కదా మనము. వేసుకొని పిసక్కుండా ఇట్లా పైన పైన ఇట్లా కలుపుకోవాలి మొత్తము. అన్నిటికీ వెజిటేబుల్స్ అన్నిటికి కూడా పట్టేటట్టు నీట్గా ఇట్లా కలిపేసుకోవాలి. సేమ్ మనం మామిడికాయ ఊరగాయ కలుపుతాం కదా అట్లానే అనమాట. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. చూసారా, మొత్తం అన్నిటికీ పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిపేసుకుంటే మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వెజిటేబుల్స్కి మంచిగా పడతాయి. మొత్తం కలుపుకున్నాం కదండి, కలర్ఫుల్గా బాగుంది కదా, గ్రీన్, వైట్, ఆరెంజ్. సో ఇట్లా మొత్తం కలిపేసేసుకొని మనం మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాము, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము.
ఇట్లా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని మామూలుగా అయితే వాళ్ళ చపాతీలోకైనా రైస్లోకైనా తింటారు. రైస్లోకి మనకు చాలా బాగుంటుంది. మనం ఇదంతా కలిపేసాం కదా, దీన్ని వాటర్ తగలకుండా నీట్గా ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మన పచ్చళ్ళు అంతే కదా, ఒక 3 డేస్కి బాగా ఇదంతా నానేసి మంచిగా గుజ్జు సూప్ లాగా వచ్చేస్తుంది. 3 డేస్ తర్వాత మనము తింటే అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఏమంటే వాటర్ తగలకుండా నీట్గా ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోవడం, సేమ్ మనం ఎట్లా పెట్టుకుంటామో అట్లాగా. 3 డేస్ తర్వాత మనం చాలా టేస్టీగా ఉంటుంది తింటే, చపాతీకైనా రైస్లోకైనా కూడా బాగుంటుంది. సో మనము ఇంత వెళ్తూ ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట, నిండుగా పెట్టుకోకూడదు. కొంచెం ఊరినా కూడా సూప్ అది వస్తుంది కదా కింద, అది పడకుండా సేఫ్గా ఉంటుంది అనమాట. ఇది ఎక్కడ తగలని చోట ఇట్లా మూసేసి థర్డ్ డే రోజు ఓపెన్ చేయాలి. ఆ థర్డ్ డే ఓపెన్ చేసి చూద్దాం ఎట్లా వస్తుందో. కనుక మనం నీట్గా ఫ్రిడ్జ్ థర్డ్ డే తర్వాత తీసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ అయితే చెడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇట్లా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి తిని ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.